మెప్మా ఆర్పీలకు హెచ్ఆర్ పాలసీ అమలు చేసి పెండింగ్ జీతాలు విడుదల చేయాలని కలెక్టరేట్ ముందు మెప్మా ఆర్పీలు ధర్నా నిర్వహించారు. మెప్మా ఆర్పీలు ఆరు నెలల పెండింగ్ జీతాలు వెంటనే విడుదల చేయాలని కలెక్టరేట్ ముందు మెప్మా ఆర్పీ ఉద్యోగుల సంఘం సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఆ సంఘం నగర అధ్యక్షురాలు పి రుద్రమ్మ అధ్యక్షతన జరిగిన ధర్నాలో ఆ సంఘం జిల్లా కార్యదర్శి ఎస్ ఉమాదేవి, నగర అధ్యక్షురాలు ఎస్ షబానా పాల్గొని మాట్లాడారు. ఆర్పీలకు ఆరు నెలల నుండి వేతనాలు లేక ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నా పట్టించుకోకుండా అదనపు పని భారాన్ని మోపుతూ ఇబ్బందులకు గురి చేస్తున్న వైఖరిని మానుకోవాలని అన్నారు. ఆర్పీలకు హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని, వెంటనే పెండింగ్ వేతనాలు చెల్లించాలని, లాగిన్ ఉన్న ఆర్పీలందరికీ గ్రేడింగ్ విధానాన్ని రద్దు చేసి నెలకు ఎనిమిది వేలు ఆర్పీల వ్యక్తిగత అకౌంట్లో వేయాలని డిమాండ్ చేశారు. ఆర్పీలు చేస్తున్న ఆందోళనకు సిఐటియు జిల్లా కార్యదర్శి అంజిబాబు, శ్రామిక మహిళా సంఘం జిల్లా కార్యదర్శి పి నిర్మలమ్మ, సిఐటియు నగర కార్యదర్శి సిహెచ్ సాయిబాబా మద్దతు తెలియజేసి మాట్లాడారు. అనంతరం జిల్లా జాయింట్ కలెక్టర్ బి నవ్యకు యూనియన్ నాయకుల బృందం కలిసి వినతి పత్రం సమర్పించారు. ఈ సమస్యలన్నింటినీ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తామని జేసీ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నగర నాయకులు వెంకటేశ్వర్లు, ఆర్పీల సంఘం నాయకులు అరుణ, స్వాతి, జ్యోతి, పార్వతి, లక్ష్మీదేవి, మరియమ్మ, సుజాత, ప్రసాద్, ధరణి, సురేఖ, షహనాజ్, కాజాబి, లక్ష్మీబాయి తదితరులు పాల్గొన్నారు.
నాయకులు మాట్లాడారు, ఎమ్మెల్యేలు ముట్టడిస్తాం, మంత్రులు ముట్టడిస్తాం. ఎవరు జాగీర్ కాదు, మనకు అపాయింట్మెంట్ ఎవరు ఇవ్వలేదు. మనకు అపాయింట్మెంట్ కాదు, మనల్ని ఎన్నుకున్నారు ఈసీ మెంబర్లు, ఎస్హెచ్ వాళ్ళు. కాబట్టి వాళ్ళు భయపడాలి, వాళ్ళు సుప్రీం మనకు. ఈ కలెక్టర్లు, ఎమ్మెల్యేలు మన సుప్రీం కాదు. కలెక్టర్కి ఏమాత్రం దయాదాక్షిణ్యం ఉందా? అంతకుముందు చెప్పాం, అబ్బా ఆరు నెలలు రాలేదని పీడీ గారు అన్నాడు. ఇప్పుడేం చెప్తారో వినండి, మీరు చెప్పండి, ధైర్యంగా అడగండి, మీ బాధ చెప్పండి, అదన పని విషయం చెప్పండి, ఇవన్నీ చెప్పండి.
చేసి చంద్రబాబు నాయుడు గారు చేయడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఆరు నెలలు అవుతూ ఇప్పుడు ఎవరెవరో తీసుకుంటారు సీఓలుగా, అని అట్లా వేరే వేరే వాళ్ళు తీసుకుంటున్నారు. వేరే వాళ్ళు తీసుకోవడం ఎందుకు? వీళ్ళకి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది, చదువుకున్నారు, వాళ్ళు పనిచేస్తున్నారు. మరి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని మీరు అందరినీ తీసుకోకుండా వేరే వాళ్ళని బయట నుంచి వచ్చిన సీఓలుగా తీసుకుంటే ఏ ఉపయోగము? వాళ్ళు ఇన్ని సంవత్సరాలు పనిచేసి, ఇంత కష్టపడి పనిచేసి కనీసం ప్రమోషన్ కూడా లేకుండా పద్ధతిలో ఉంటే ఉపయోగం లేదు. కాబట్టి వాళ్ళని కార్మికులు గుర్తించాలా, వాళ్ళ ప్రమోషన్ ఇవ్వాలా, వాళ్ళ వ్యక్తిగత అవసరాలు వేయాలా. అట్లాగే సోషల్ ఎకనామిక్ సర్వే అనేది ఆర్పీలకు అప్పచెప్పరాదు, అన్ని ఆర్పీలే చేయాలని చెప్పేసి. ఆర్పీలు అంటే ఏదో మొత్తం పాఠశాల ఏ పని చెప్తే ఆ పని చేసే పద్ధతిలో వాళ్ళ కొన్ని పెట్టండి, ఈ పనులు వాళ్ళు చేస్తారు, అంతవరకైనా తప్ప ఎక్కడంటే ఇక్కడ ఆ పని ఈ పని ఇష్టం వచ్చిన పని. ఓ రోజు ఒక గవర్నమెంట్ వచ్చి ఒక పని చెప్తాది, ఓ సీఎం వచ్చి ఇంకో పని చెప్తాడు, ఇంకోటి వచ్చి ఇంకో పని చెప్తాడు. అసలు ఏంటి పద్ధతి?
సంఘం కర్నూలు జిల్లాలో సిఐటి ఆధ్వర్యంలోన ఈరోజు పెండింగ్లో ఉన్నటువంటి వేతనాలను ఇవ్వాలని చెప్పేసి, అలాగే ఆర్పీలందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, అంతవరకు కనీస వేతనాలు ఇవ్వాలని చెప్పేసి, అలాగే హెచ్ఆర్ పాలసీని అమలు చేయాలని చెప్పేసి, ఏదైతే గ్రేడింగ్ విధానం ఉందో ఆ గ్రేడింగ్ విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి మేము సిఐటి ఆధ్వర్యంలోన ఈరోజు ప్రభుత్వ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. పే పేదరిక నిర్మూలన సంస్థలో ముప్పై సంవత్సరాలుగా ఆర్పీలుగా పనిచేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క పథకాన్ని, ప్రభుత్వ పథకాన్ని కూడా అమలు చేయడంలో ఆర్పీలు కీలక పాత్ర వహించి ప్రతి పథకాన్ని అమలు చేయడానికి ముందస్తుగా ఉన్నారు. ఇటువంటి వాళ్లకు కనీస వేతనాలు కూడా అమలు చేయకుండా లాస్ట్కు వాళ్ళు ప్రభుత్వం ఇచ్చేటువంటి ఎనిమిది వేల రూపాయలని కూడా ఆరు నెలలుగా ఇవ్వ ఇవ్వకుండా పెండింగ్లో పెట్టడం జరిగింది. ఇది సరైన పద్ధతి కాదు. చాలామంది ఆర్పీలందరూ కూడా పేదవాళ్ళుగా ఉండి ఈ వేతనాలపైనే ఆధారపడి బ్రతుకుతూ ఉన్నారు. కాబట్టి వెంటనే పెండింగ్లో ఉన్నటువంటి వేతనాలు ఇవ్వాలని చెప్పేసి, కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. నా పేరు ఎస్ ఉమాదేవి, ఆర్పీల సంఘం జిల్లా ప్రధాన.